ప్రభునందు ప్రియమైన దేవుని వర్లారా, దేవుడు మనకిచ్చిన గొప్ప సమయాన్ని బట్టి, ఎన్నో వారాల బట్టి ఒక విషయాన్ని దేవుడు బైబిలులో వ్రాయించిన ఆధారాల ప్రకారం ఒక విషయాన్ని ఎన్నో వారాల బట్టి మనం నేర్చుకుంటున్నాం. విశ్వ ప్రపంచంలో క్రైస్తవులకు ఏది మేలు, ఈ విషయాన్ని మనం వింటున్నాం చాలా వారాల బట్టి. అందులో భాగముగా దావీదు గారు రాసిన కీర్తన 118వ అధ్యాయము వచనము 8 ప్రకారము దావీదు అంటున్నాడు, మనుష్యులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. ఈ వచనములో మనకు రెండు పాఠాలు కనబడుతున్నాయి, మర్చిపోకండి. ఈ వచనములో దావీదు గారి చేత దేవుడు రాయించిన రెండు విషయాలని దేవుడు రాయించాడు. అందులో ఒకటి మనుష్యులను నమ్ముకొనుట కంటే. అదే కదా ఇప్పుడు మనం వింటున్నాం ప్రతి వారం, యెహోవాను ఆశ్రయించుట మనకు మేలు. ఈ రెండవ భాగం తర్వాత మనం విందాం. ఇప్పుడు మనకు ఏది మేలో మనం వింటున్నాం. అందులో మనుష్యులను నమ్ముకొనుట కంటే అని ఎందుకు దేవుడు అంటున్నాడు అనే విషయాన్నే మనము వాక్య ఆధారంగా మనం నేర్చుకుంటున్నాం. గత వారం యెహెజ్కేలు గ్రంథములో 2వ అధ్యాయము, యెహెజ్కేలు గ్రంథము 2వ అధ్యాయము వచనము 3 వచనం చూడండి. గత వారం మీకు చెప్పడం జరిగింది.
ఆయన
ఆయన అనగా తండ్రి అయిన దేవుడు
నాతో ఇట్లనెను,
నాతో అనగా ప్రవక్త అయిన యెహెజ్కేలు గారితో, ఎవరితో అండి? ప్రవక్త అయిన యెహెజ్కేలు, ఆయన పేరు యెహెజ్కేలు ప్రవక్త గారు. ఆ ప్రవక్తతో, కొన్ని మీకు అర్థమయ్యే భాష, సేవకుడు యెహెజ్కేలు అనే పేరు కలిగిన సేవకునితో దేవుడు మాట్లాడుతున్నాడు. ఏమని, ఎవరి గురించి, ఎందుకు మాట్లాడుతున్నాడు, ఎలా మాట్లాడుతున్నాడు, మాట్లాడిన ఆ మాట వెనక దేవుని ఉద్దేశం ఏంటి అనేది ఎన్నో విషయాలు మనకి బయటపడతాయి ఈరోజు. ఏమండి చూడండి, నరపుత్రుడా, నా మీద, దేవునిగా ఉన్న తండ్రిగా ఉన్న నా మీద
నరపుత్రుడా, తిరుగుబాటు చేసిన
తిరుగుబాటు చేసిన జనులు, ప్రజల యొద్దకు, ప్రజలు అనగా ఇశ్రాయేలీల యొద్దకు నిన్ను పంపుచున్నాను అన్నాడు.
జనుల యొద్దకు, ఇశ్రాయేలీయుల యొద్దకు నిన్ను పంపుచున్నాను.
అంటే ఇక్కడ ప్రజల యొక్క క్యారెక్టర్ లేదా ఆ ఇశ్రాయేలీలుగా పిలువబడుతున్న మనుష్యుడి యొక్క మనస్తత్వాలు ఎలాగున్నాయంటే దేవుని మీదే తిరగబడేవారుగా మారిపోయారు. మీకు అర్థమవుతుందా? దేవుని మీదే తిరగబడిపోతున్నారు. మరి తిరగబడడం అంటే అర్థం ఏంటో మీకు చెప్పాను. దేవుని మీద కలబడడం ఏమండి, దేవుని సాధించడం, దేవునితో వాదించడం, ఇలా పర్యాయ పదాలు. ఇంకా దేవుని మీద తిరగబడడం అంటే అర్థం ఏంటో గత వారం మీకు చెప్పడం జరిగింది. ఆయన మాట ఎవరైతే వినక, ఏమండి, ఆయన మాట ఎవరైతే వినక, ఆయన చెప్పే వాక్యాన్ని ఎవరైతే పట్టించుకోక, ఎవరైతే వారి ఇష్టానుసారంగా ప్రవర్తిస్తారో వారందరూ కూడా సాక్షాత్తు దేవుని మీదే తిరగబడిన వారు. అంటే అదే ఆయన మాట వింటే తిరగబడిన వారుగా ఉంటాం మనం. ఆయన మాట వినకపోతే ఆయన మీద ప్రతి దినం మనమందరము కూడా తిరగబడేవారుగా ఉంటున్నాం. ఇది గత వారం మీకు చెప్పడం జరిగింది. ఏమండి, ఇప్పుడు జాగ్రత్తగా 4వ వచనం చూడండి ఒక్కసారి. 4లోనే ఇంకా ముందుకు వెళ్దాం. వారు
తిరుగుబాటు చేయువారు.
4వ వచనమండి, వారు సిగ్గుమాలిన వారు. ఎవరు? ఇశ్రాయేలీయుల ప్రజలు. ఏమి లేదు వాళ్ళకి, సిగ్గు లేదు వారికి. ఎంత చెప్పినా వినరు. దేవుడు ఎంత ప్రేమించినా కూడా వారు వినటం లేదు. దేవుడు ఎంతగా కృప చూపించినా, కరుణ చూపించినా, చివరికి దయ చూపించినా, ఆనాడు ఇశ్రాయేలీల సంఘముగా పిలువబడుతున్న దేవుని పిల్లలు ఏమండి, ఆయన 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 మీద తిరగబడుతున్నారు, ఆయన మాట వినటం లేదు. చివరికి ఎలా మారిపోయారంటే సిగ్గుమాలిన వారుగా మారిపోయారు, సిగ్గులేని వారుగా మారిపోయారు. మన భాషలో మనం అంటాం కదా, ఎంత చెప్పినా నీకు ఎంత కొట్టిన ఒరే నీకెంత కొట్టినా నీకు సిగ్గుండదు. నీకు సిగ్గా లజ్జ, సిగ్గు లజ్జ సీమి నెత్తురు మానం మర్యాద అవన్నీ వదిలేసుకున్న వాళ్ళకి ఏమర్థమవుతుంది? అర్థాలు చూసారా? అంటే ఇశ్రాయేలీల ప్రజలు దేవుని కష్టాన్ని అనుభవించారు. ఇశ్రాయేలీల ప్రజలు దేవుని ప్రేమను ప్రతిరోజు కూడా పొందుకుంటున్నారు. ఇశ్రాయేలీల ప్రజలుగా పిలువబడుతున్న దేవుని పిల్లలు ఏమండి దేవుని కృపను పొందుకుంటున్నారు. చివరికి సేవకులు కూడా వెళ్తూ వాక్యాన్ని బోధించిన కూడా ఎలా మారిపోయారంటే దేవుని మీదే తిరగబడేవారుగా మారిపోయారు. రెండవ మనస్తత్వం ఎలా మారిపోయారంటే, ఎలా ఉండిపోయారంటే, ఎలా ఉన్నారు అంటే సిగ్గుమాలిన వారుగా మారిపోయారు. ఆ రెండే కాకుండా మూడవ చూడండి, కఠిన హృదయులుగా ఉండిపోయారు, కఠినమైన మనసు కలిగిన వారుగా మారిపోయారు.
కఠిన హృదయులనై.
ఏమండి మర్చిపోకండి మీరు, చూసారా? అంటే మనుష్యులను నమ్ముకొనుట కంటే అని ఎందుకన్నాడు దావీదు అంటే, మనుష్యులు దేవుని మీదే తిరగబడుతున్నప్పుడు ఆఫ్టర్ మనమెంత, అది మనిషి ఏమాత్రం అవునా? దేవుని యొక్క ఈ పంచభూతాలను పొందుకున్న మనిషి, దేవుడి దినాన్నే అనుభవిస్తున్న మనిషి, దేవుడిస్తున్న గాలినే పీలుస్తున్న మనిషి, దేవుడిచ్చిన ఆహారాన్ని భుజిస్తున్న తింటున్న మనిషి చివరికి ఏమండి ఆ దేవుని మీదే తిరగబడుతున్నారు. రెండు, సిగ్గుమాలిన వారుగా మారిపోయారు. మూడు, వారి మనస్సులను వారి హృదయాలని ఎలా మార్చుకున్నారయ్యా అంటే కఠినమైన హృదయము కలిగిన వారుగా మారిపోయారు, కఠినులుగా మారిపోయారు. ఏమండి సింపుల్గా అదే మాట కొత్త నిబంధనలు ఏముందంటే, మన భాషలో ఇప్పుడు ఇక్కడ యెహెజ్కేలు భక్తుడి ద్వారా దేవుడు ఏం చెప్పాడంటే కఠినమైన హృదయం కలిగిన వారుగా మారిపోయారు. అంటే ఈ మనసులను ఎలా మార్చుకున్నారు? కఠినపరుచుకున్నారు, కఠినులుగా మారిపోయారు. క్రొత్త నిబంధనకి వెళ్ళేసరికి పౌలు అంటున్నాడు, వాత వేయబడిన మనస్సాక్షి కలిగిన వారుగా మారిపోయారు. ఇక్కడ చూస్తే ఎక్కడ ఇశ్రాయేలీల కాలములో ఇశ్రాయేలీల ప్రజలు వారి మనసును కఠినముగా మార్చుకున్నారు. అంటే అర్థమేంటి మన భాషలో రాతి గుండెగా మారిపోయింది.
ఇక్కడ రాతి గుండె మార్చుకున్నారు. క్రొత్త నిబంధన కాలంలో ఉన్న ప్రజలు వాత వేయబడిన మనస్సాక్ష్యం కలిగిన వారుగా మారిపోయారు. ఆ పదానికి అర్థం ఏంటండి అంటే, ఈ మనసుకు ఏ వేసుకున్నారంటే వాత. మరి వాత వేయబడిన మనస్సాక్షి కలిగిన వారు ఎలా ఉంటారండి అంటే దేవుని మాట వినని వారుగానే ఉంటారు, దేవుడు చెప్పింది చేయని వారుగానే ఉంటారు. ఏమంటే దేవుడంటే లెక్క ఉండదు, దేవుడంటే పట్టించుకోరు, దేవుడంటే భయము ఉండదు, దేవుడంటే భక్తి ఉండదు, దేవుడి మీద ప్రేమ ఉండదు. ఇవన్నీ ఏంటంటే అక్కడ వారి హృదయము కఠినం చేసుకున్నారు. క్రొత్త నిబంధన కాలములో ప్రభునందు ప్రేమ దేవుని వారులారా, ఈ మనసుకు వాత వేసుకున్నారండి. ఆ వాత వేసుకునే మనస్సాక్షి కలిగిన వారుగా మారిపోయారు. మరి దేవుని విషయంలోనే మర్చిపోకండి, దేవుని విషయంలోనే వాత వేయబడిన మనస్సాక్షి కలిగిన వారుగా మారిపోతే ఆఫ్టర్ మన విషయంలో కూడా, ఏ విషయంలో కూడా మన విషయంలో ఏమండి వాత వేయబడిన మనస్సాక్షిగా ఉండరా వాళ్ళు? అంటే ఇంకా చెప్పాలా, మనమంటే పట్టించుకోరు, ఆప్యాయత చూపించరు, ప్రేమ చూపించరు, అభిమానం చూపించరు, అనురాగం చూపించరు, ఏంటి చెప్పిన మాట వినరు, పిలిచినా పలకరు. ఏంటి ఇవన్నీ అంటే వాత వేయబడిన మనస్సాక్షి. అందుకే మనుష్యులను నమ్ముకొనుట కంటే అన్నాడు. అందుకే మనుష్యులను నమ్ముకొనుట కంటే. మీరు మనుషులు నమ్ముతున్నారా? నమ్మండి, కానీ మనుష్యులు నమ్ముకొనుట కంటే అన్నాడు. కంటే అన్నాడు. ఎందుకు కంటే అన్నాడంటే ఇదిగోండి వారి గుణగణాలు. ఏమండి వారి గుణగణాలు చూడండి. అదే యెహెజ్కేలు గ్రంథమును చూడండి, 3వ అధ్యాయం 7వ వచనం చూడండి ఒకసారి. 3వ అధ్యాయము 7వ వచనం.
అయితే
అయితే బాగా విందాం. అయితే
ఇశ్రాయేలీలందరూ
ఇశ్రాయేలీలందరూ, చూసారా, ఇశ్రాయేలీలందరూ, కొందరం లేదండోయ్, అందరూ
సిగ్గుమాలిన వారు, సిగ్గుమాలిన వారు,
సిగ్గుమాలిన వారు ఒకటి, మళ్ళీ కఠిన హృదయులనై నేను చెప్పిన, దేవుడి గున్న నేను చెప్పిన మాటలను
కఠిన హృదయులై నేను చెప్పిన మాటలు ఆలకింపనొల్లక ఉన్నారు.
ఆలకింపనల్లక ఉన్నారు. చూసారండి మనుషులు ఎలా మారిపోయారు చూడండి. అప్పటిలో అలాగే ఉన్నారు మనుషులు, ఇప్పటిలో కూడా అలాగేనే ఉన్నారు మనుషులు.
ఒకటి మర్చిపోకండి, సిగ్గుమాలిన వారుగా మారిపోయారు. రెండు, ఈ మనస్సును కఠినమైన మనస్సు కలిగిన వారుగా మార్చుకున్నారు. మూడు, దేవుని మీదే తిరగబడే స్వభావం కలిగిన వారుగా మారిపోయారండి. ఎంత దురదృష్టం ఆలోచించండి. ఇప్పుడు మన దగ్గరికి వస్తే ఎలా ఉన్నాం మనం? దేవుని మీద మనం ఒకవేళ తిరుగుబాటు చేసేవారిగా మారిపోయామేమో, మనము కూడా దేవుని ఎదుట సిగ్గుమాలిన వారుగా ఉన్నామేమో. మూడోది, మన మనసులు కూడా దేవుని విషయంలో ఏమండి రాతి గుండెగా మార్చుకున్నామేమో, కఠినమైన మనస్సు కలిగిన వారుగా మారిపోతున్నామేమో, దేవుని ప్రేమించలేని వారుగా, దేవునిని ఘనపరచలేని వారుగా, దేవునిని ఆరాధించలేని వారుగా, దేవుని గురించి ఏమండి సమాజానికి చెప్పనే వారుగా, దేవుని మనస్సును గెలుచుకోలేని వారుగా మనం మారిపోతున్నామేమో. మనము కూడా ఈరోజు వాక్యాన్ని బట్టి మనలను మనము వాక్యం ద్వారా పరిశీలన చేసుకోవలసిన, పరీక్ష చేసుకోవలసిన అవసరత, ప్రాధాన్యత మనకు ఉంది. ఆలోచించండి జాగ్రత్తగా. చూసారా? అందుకే మనుష్యులను నమ్ముకొనుట కంటే అన్నాడు. మనుష్యులను నమ్ముకొనుట కంటే అన్నాడు. దేవుని కష్టాన్ని అనుభవిస్తున్నారు. ఏమండి, దేవుడు చేసిన ప్రతి దానిని తేరగా తింటున్నారు, తుప్పు మన దేవుని మీదే పూస్తున్నారు. సామెత ఉంది కదా, తేరగా తింటావు తుప్పు మని నా మీద పోస్తావు అంటారు కొంతమంది. ఇంకొక డైలాగ్ ఏంటి తెలుసా? తిన్న ఇంటిలోనే దిగేరుగుతావురా నువ్వు అంటారు. మనుషుల మనస్తత్వాలు. ఇంకోటి ఎత్తిన డైలాగు, ఇంకొక డైలాగు, తిన్న ఇంట వాసాలు లెక్క పెట్టేస్తావు నువ్వు, అంతేనా? చూసారా? అంటే మనుష్యుల మనస్తత్వాలు ఎలా ఉన్నాయో దేవుడు ముందే బైబిల్లో రాసేశాడండి. నిజమే. ఏమండి, పోనీ అలాగా రోమీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయంకి వెళ్దాం. అక్కడ ఏమంటున్నాడు దేవుడు చూద్దాం. పోనీ మీకు తెలియాలి కదా మరి. ఏమండి చూడండి, రోమీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము చూడండి ఒక్కసారి.
ఒక్కసారి 11 నుండి చూడండి, 10 నుండి చూడండి, 10 నుండి 10, 11, 12.
12. ఇందును గూర్చి వ్రాయబడినదేమనగా,
ఇందును గూర్చి వ్రాయబడినదేమనగా, ఏమనగా ఏదో రాస్తున్నాడు దేవుడు మన గురించి. చూడండి,
నీతిమంతుడు లేడు,
నీతిమంతుడు లేడు, ఒక్కడును లేడు అన్నాడు దేవుడు.
ఒక్కడును లేడు,
నెక్స్ట్,
గ్రహించువాడు ఎవడునూ లేడు,
దేవుని వాక్యం వినడం ఎంత గొప్ప, వాక్యాన్ని గ్రహించడం, వాక్యాన్ని అర్థం చేసుకోవడం. ఏమంటే అటువంటి వారు చాలామంది తక్కువ ఈరోజు. ఏంటి, నీతిమంతుడు లేడు, ఒక్కడును లేడు, గ్రహించువాడు ఎవడును లేడు,
గ్రహించువాడు ఎవడునూ లేడు, దేవుని వెతుకువాడు ఎవడునూ లేడు.
దేవుని వెతుకువారు ఎవరు లేరు ఇప్పుడు. 4, అందరూను వినాలే, అందరూను వినాలే, అందరూను పనికి మాలిన వారై.
అందరూ
అదిగో చూసారా మనుషులు ఎలా మారిపోయారండి.
త్రోవ తప్పి
పనికి మాలిన వారు అంటే పనికి రాని వారు. ఇంగ్లీషులో యూజ్ లెస్ ఫెలోస్ అంటారు ఇంగ్లీష్లో. అంటే పనికి రాని వారు, పనికి మాలిన వారు, పనికి
అందరూ త్రోవ తప్పి
అందరూను, పైనుండి
పనికి మాలిన వారు
చూడండి, అందరూను త్రోవ తప్పిపోయారు. త్రోవ, త్రోవ అంటే అర్థం ఏంటి? దారి. దారి అంటే అర్థం ఏంటి? మార్గము. మార్గం అంటే ఎవరు? యేసుక్రీస్తు. ఏమంటే నిజమే, అందరూ త్రోవ తప్పి ఏకముగా పనికి మాలిన వారిగా మారిపోయారు మనుషులు.
పనికి వారు
చూసారా? మీరు అందుకు ఆలోచించాలి. మేలు చెయ్యవాడు లేడు, ఒక్కడును. ఎందుకు నమ్ముతాం మనుషులు మరి అంటప్పుడు మనం? మేలు చెయ్యవాడు లేడు, ఒక్కడును లేడు.
లేడు.
చూడండి, వారి నోటి నిండయు, చదవండి, వారి నోటి నిండయు, వారి నోటి నిండా 14 వచనం, రోమీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము వచనం 14.
శపించుట వారి నోటి నిండా
వారి నోటి నిండా శపించుటయు పగయు.
శపించటయు పగయు ఉన్నది.
ఎందుకు నమ్ముతాం మనుషులు మరి మనం? నమ్మవలసిన అవసరం ఏముంది మనకి? నమ్మవలసిన పని ఏముంది మనకి? ఏమంటే అదే దేవుని నోట, మనుషుల నోట అంటే శపించే ఉన్నాయి, దేవుని నోట ఆశీర్వదించే మాటలు ఉన్నాయి. మనిషి మనస్సు కఠినమైన మనస్సు, దేవుని మనస్సు ప్రేమించే మనస్సు. మనిషి పనికి మారినవాడు, దేవుడు పనికొచ్చినవాడు.
ఏమిటి నిజమే, మనిషి తిరగబడిన వాడు దేవుడు మనలను ఆదరించేవాడు. సూపర్ అండి. చూడండి, అంటే మనిషికి దేవునికి గల మధ్య వ్యత్యాసం, తేడా చూడండి. చూడండి, చదవండి జాగ్రత్తగా. వారి నోట నిండా శపించుటయు పగయు ఉన్నవి.
పగయు ఉన్నవి.
ఎందుకు నమ్ముతాం మనుషులు? మరి మనం నమ్మవలసిన అవసరం లేదు ప్రియులారా. ఇంకా చూడండి,
రక్తము
రక్తము చిందించుట ఏంటి?
చిందించు
రక్తము చిందించుటకు వారి పాదములు పరిగెత్తుచున్నవి.
వారి పాదములు పరిగెత్తుచున్నవి.
రక్తం చిందించడం ఏంటి? రక్తం అంటే దేహానికి ప్రాణం. అంటే మనిషి ప్రాణాలు తీయడానికి ఈ మనుషులు పాదాలు పరిగెడుతున్నాయి. ఎప్పుడు రాసేశాడండి, అవి ఇప్పటికీ సమాజంలో జరుగుతున్నాయి. చెప్పండి, అవునా? హత్యలు, మానభంగాలు, మారణ హోమాలు ఏమనుకున్నారు? దేవుడు ముందే రాశాడు, దేవుడు ముందే రాశాడండి. నాయనా మీరు మనుషులు నమ్మేస్తున్నారా, వారు నమ్ముకొనుట కంటే నన్ను నమ్మండిరా. నన్ను నమ్మండిరా అంటే దేవుడు నమ్మటం లేదు, పనికి మాలిన మనుషులు మాత్రం ఈ పనికి మాలిన మనుషులు నమ్ముతున్నారండి. ఆయనకి ఎంత బాధ మరి, ఏమంటే ఆలోచించండి. కొందరు అంటారు రే డైలాగులు, నేను నమ్మనండి ఆయన్ని, ఆ మనిషిని అసలు నమ్మనండి, ఉత్తనే మన దగ్గర బిల్డప్పే, కానీ ఆడనే నమ్ముతాడు వీడు, అలాంటి వాడిని అసలు నమ్మను నేను. ఏమండి చూడండి, రక్తము చిందించుటకు వారి పాదములు పరిగెత్తుచున్నవి, నాశనమును కష్టమును వారి మార్గములలో ఉన్నవి అనే విషయం మనుషులకి అర్థం అవ్వట్లేదు. ఏమండి, మనిషి ప్రాణాలని మనుషులు చంపడానికి ఏ పాదాలైతే పరిగెడుతున్నాయో అక్కడే వారికి నాశనం ఉంది. తర్వాత అక్కడే వారికి నాశనం ఉంది. రెండోది
కష్టం, కష్టం,
కష్టం ఉంది. అంటే అర్థం ఏంటి? ఏమండి, ఎవరినైతే మనిషి చంపడానికి వెళ్తున్నాడో అక్కడే ఈ రెండు ఉన్నాయి. ఒకటేంటి?
నాశనం,
నాశనం, రెండు కష్టం.
కష్టం.
నాశనము అంటే అర్థం ఏంటంటే, అంటే ఒక వ్యక్తి ఒక వ్యక్తిని అర్ధాంతరంగా చంపినప్పుడు కలకాలం, జీవితకాలము, జీవిత శిక్ష, జీవిత ఖైదీ. ఏంటిది? నాశనం కాదా? మరి ఆ జీవిత ఖైదీ ఆ జైల్లో అన్ని సంవత్సరాలు ఉండిపోతుంటే కష్టం కాదు మరి? అర్థం అదేనండి. ఇప్పుడు అప్పుడు అలా జరగటం లేదా? ఇంకా చెప్పమంటారా? ఇప్పుడు షూట్ ఆర్డర్ వచ్చేసింది. ఇప్పుడు రిస్కే, రిస్కే, రిస్కే పేల్చడమే. నువ్వు అర్ధాంతరంగా ఒక మనిషిని చంపుతున్నప్పుడు, ఏంటి, అర్ధాంతరంగా ఒక చెల్లి అని, అక్క అని, తల్లి అని వాయా వరస లేకుండా ఆ వ్యక్తిని మానభంగం చేస్తున్నందుకు నీకు శిక్ష. తుపాకీ తూటా నీ గుండెలు చీల్చేస్తుంది. మరి అందులో నాశనం లేదా? కష్టం లేదా? ఆపద లేదా? మరణం లేదా? దేవుడు ముందే రాసేసాడండి. అందుకే మనుష్యులను మీరు నమ్మొద్దు. ఏమండి, మనుష్యులను మీరు నమ్మొద్దు.